Friends, welcome to U R N farm. ఈరోజు ఈ కోడి పిల్లని అయితే మన సేల్కి అయితే పెట్టడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 5 నెలల వయసు కలిగిన బెరస జాతి పచ్చకాకి పెట్టపిల్ల ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి పచ్చకాకి పెట్టపిల్ల, 5 నెలల వయసు ఇది. దీని కాస్ట్ వచ్చేసి మనం చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఒకసారి కాలు అయితే ఇరిగింది ఫ్రెండ్స్. దీనికి 3 నెలల వయసు పిల్లప్పుడు అయితే కాలు ఇరిగి కట్టుకుంది. కొద్దిగా నడక అనేది వంకగా అయితే వస్తుంది, కొంచెం కాళ్ళు వంపులు లాగా అయితే వస్తాయి ఫ్రెండ్స్, కాలు ఇరిగింది కాబట్టి. అయినా మంచి దీని మదర్ వచ్చేసి మంచి బ్లడ్ లైన్, ఫాదర్ కూడా మంచి బ్రీడర్ ఫ్రెండ్స్. అది వాటికి వచ్చిన అవుట్పుట్ అనమాట. అవుట్పుట్ అయితే ఖచ్చితంగా బాగానే ఇస్తుంది. దీని కాస్ట్ వచ్చి నేను కేవలం 700 రూపాయలకే ఇచ్చేస్తా ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, దగ్గర దగ్గర కేజీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయండి. అలాగే ఒక 50 కిలోమీటర్ల మేర అయితే ట్రాన్స్పోర్ట్ అయితే తెచ్చేస్తాను ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి, టైటిల్లో నెంబర్ ఇస్తాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, bye friends.